ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శ్రీ సత్యసాయి ఆనందదాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. 1949 ఏప్రిల్ నెలలో మా అమ్మ ఒక్కరే పుట్టపర్తి వెళ్ళి నెల రోజులుండి వచ్చారు. అప్పుడు ఒక రోజున భక్తులు తమ మెడలో పూలమాలలు వేస్తూ ఉంటే స్వామి వాటిని తీసి అక్కడే నిలబడి చూస్తున్న మా అమ్మ చేతికిస్తూ వచ్చారు. ఆవిడ ఆ మాలలను కొంతసేపు అలాగే పట్టుకుని నిలబడ్డారు. స్వామి అక్కడి నుండి వెళ్ళిపోగానే వాటిని చెత్తదెబ్బ మీద పారవేశారు. స్వామి తిరిగి వచ్చి ఆ మాలలేవని అడిగారు. మనిషికి వేసిన మాలలను ఇంకా ఏమి చేసేందుకు వీలవుతుంది, అందుచేత చెత్తదిబ్బ మీద వేసేశాను అని ఆవిడ బదులు చెప్పారు. అప్పుడు స్వామి, ఇదిగో ఈమె చెప్పేది వినండి, నన్ను మనిషి అనేసింది అని అక్కడున్న ప్రతి ఒక్కరితోనూ చెప్పారట. మనుషుల మధ్య మనిషిలాగా తిరుగుతున్న దేవుణ్ణి గుర్తించటం అంత తేలిక కాదు. ఎప్పుడో ఒకప్పుడు గుర్తించినా మాయా ప్రభావం చేత మళ్ళీ ఆ భావం మరుగున పడిపోతూ ఉంటుంది. అందుచేతనే స్వామి పదే పదే తమ దివ్యత్వానికి నిదర్శనాలు చూపిస్తూ వాచ్యంగా ప్రకటిస్తూ వస్తున్నారు. మరోసారి వాకిట్లో అందరూ గలీజ్ చేస్తూ ఉంటారని స్నానం చేసి వచ్చేటప్పుడు నేల మీద నీళ్లు చల్లుకుంటూ దాటుకుంటూ అమ్మ వస్తూ ఉంటే స్వామి చూశారు. ఎందుకలా చేస్తున్నావని అడిగారు. పరిశుభ్రంగా లేదు కదా స్వామి, అందుచేత అని అమ్మ బదులు చెప్పారు. అప్పుడు స్వామి తమ పాదాలు చూపించి, ఇదిగో చూడు నామగిరి అమ్మ, నా పాదాల్లో శంకుచక్రాలున్నాయి, నేను అంతటా తిరుగాడుతున్నాను, అందుచేత ఇక్కడ అన్నీ పవిత్రమే కనుక ఈ చేష్టలన్నీ కట్టిపెట్టి స్థిమితంగా వంట చేసుకుని భోజనం చేయి అన్నారు. ఒకసారి పాత మందిరం వెనుకనున్న ఖాళీ స్థలంలో రాత్రి పండుకొని ప్రొద్దున్నే నిద్రలేచారు స్వామి. అమ్మ బావి దగ్గరకు పోపోతున్నదల్లా స్వామి లేచి కూర్చోవడం చూసి అక్కడే ఆగిపోయారు. అప్పుడు స్వామి అమ్మకేసి సూటిగా చూశారు. స్వామి రెండు నేత్రాలు పెద్ద టార్చ్ లైట్స్ ఫోకస్ చేసినట్లుగా గొప్ప ప్రకాశంతో వెలిగేసరికి ఆవిడ కెవ్వున గట్టిగా కేక పెట్టేశారు. అప్పుడు స్వామి, ఛీ మూర్ఖురాలా, వెళ్ళిపో, మహిమ చూపించమనేది చూపిస్తే అరిచేదేనా, ఎవరైనా ఏమనుకుంటారు అంటూ గట్టిగా మందలించారు.
మరో రోజున మధ్యాహ్నం భజన ముగిసింది. అందరూ భోజనాలు చేసే సమయం. స్వామి వాకిట్లోకి వచ్చి నిలబడ్డారు. అమ్మ వెళ్ళి శ్రీవారి పాదాలకు నమస్కారం చేశారు. అప్పుడు స్వామి నవ్వుతూ, అరే నన్ను ముట్టేసుకున్నావు కదా, ఇంక వేరే మడిబట్ట కట్టుకోవాలి కాబోలు పాపం అన్నారు. స్వామి అన్న తీరుకు అక్కడున్న వాళ్ళందరికీ నవ్వొచ్చింది, నవ్వేశారు. మా అమ్మ ఒక రోజున వంట చేసి పెట్టుకుని వచ్చి హాల్లో కూర్చున్నారు. ఆ రోజుల్లో కదిరప్ప అనే అతను భక్తుల వంట పాత్రలు తోమి ఇస్తూ ఉండేవాడు. ఆ రోజు అతనికి అందరూ అట్టి అన్నం పెట్టారు. వాకిట్లో కూర్చొని ఒక ఆకులో పెట్టుకుని ఆ వట్టి అన్నమే అతను తింటున్నాడు. ఆ దృశ్యాన్ని స్వామి తమ గది కిటికీలో నుండి చూశారు. కరుణతో శ్రీవారి హృదయం ద్రవించింది. వెంటనే వెళ్ళి మా అమ్మ వండి పెట్టిన గిన్నెలో నుండి కొంచెం పచ్చడి తీసుకుని పోయి అతని ఆకులో వడ్డించాడు. పాపం, వట్టి అన్నం ఎలా తింటావు, ఇది కలుపుకుని తిను అన్నారు. తర్వాత నేరుగా అమ్మ కూర్చుని ఉండిన చోటుకు వెళ్ళి, నామగిరి అమ్మ, పాపం కదిరప్ప వట్టి అన్నం తింటున్నాడు, అందుచేత నీవు చేసి పెట్టుకున్న పచ్చడి కొంచెం తీసి అతనికి వేసేశాను, నేను ముట్టేసుకున్నాను కదా, పర్వాలేదా అని అడిగారు. అప్పుడు నాకు 4 ఏళ్ళు, మా చెల్లెలికి 2 ఏళ్ళప్పుడే మా నాన్నగారు మరణించారు. ఆవిడ వితంతువు. ఆనాటి పద్ధతుల ప్రకారంగా మడుగు ఆచారము ఎక్కువగా పాటించేవారు. అయ్యో స్వామి, మీరు భగవంతుడు, మీరు ముట్టుకోవడం నా పుణ్యం కదా అన్నారు అమ్మ. భక్తుల భావాలతో దోబూచులాడుకునే స్వామి ఆ మాట విని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. తాము ఆధ్యాత్మిక సాధనలో ఔన్నత్యాన్ని సాధించేలాగా స్వామి చేయడం లేదని, ఉన్న చోటనే ఉన్నామని అమ్మ నరసమ్మ, సుబ్బలక్ష్మమ్మ బాధపడుతూ ఉండేవారు. స్వామిని అడుగుతూ ఉండేవారు కూడా, ఏ సాధనలు చేస్తారు? పంచాగ్ని మధ్యలో ఉండి తపస్సు చేస్తారా? కఠిన సాధనలు చేయడం ఎందుకు? ప్రీతితో నామం చేస్తూ ఉంటే చాలు, నాకు సంతోషమై సంకల్పిస్తే మీకు మేలు జరుగుతుంది అని చెప్పేవారు స్వామి. ఊరికే నామం చేస్తే సరిపోతుందా? దేవుడు చిక్కుతాడా అని అమ్మకు సందేహం. భజన నామం చేస్తూ నన్ను నమ్ముకొని ఉంటే చాలు, మీకు ఏది సాధ్యమో అది నాకు తెలుసు, చెప్తాను. వాళ్ళు వీళ్ళు చెప్పేవన్నీ విని అలా చేసేందుకు పోవద్దు, తొందరపడవద్దు, నిదానంగా చేస్తాను, అయితే అది శాశ్వతంగా ఉంటుంది అని స్వామి చెప్పేవారు. అమ్మకి మంత్రోపదేశం చేసిన గురువైన వెంకటలక్ష్మమ్మ గారు ఒకసారి బ్రాహ్మణపల్లె వచ్చి అక్కడి నుండి పుట్టపర్తికి వచ్చారు. అప్పుడు స్వామి పుట్టపర్తిలో లేరు. భక్తులు పిలిస్తే ఊరికి వెళ్ళారు. మాతృశ్రీ ఈశ్వరమ్మ గారు ఆవిడ ఒకరినొకరు కౌగిలించుకొని సంతోషంగా మాట్లాడుకున్నారు. ఒకప్పుడు కొత్త చెరువు గ్రామంలో వారు ఇరుగు పొరుగిళ్లలో నివసిస్తూ చాలా స్నేహంగా ఉండేవారట.
అమ్మా, బాబావారు సాధన విషయంలో నాకు ఏమీ చెప్పడమే లేదు, ఊరికే ఒక మూలకు త్రోసి ఉంచేశారు అని వెంకటలక్ష్మమ్మ గారితో చెప్పుకొని అమ్మ బాధపడ్డారు. అందుకు ఆవిడ, అలాగనవద్దు, నీవు ఒక చిన్న తప్పు చేసినా పిలిచి తిడతాడు కదా, అప్పుడు ఆయన నిన్ను గమనిస్తున్నట్టే కదా. పెద్ద కొమ్మను పట్టుకున్నావు, విడిచిపెట్టవద్దు, ఆయన తప్పకుండా ఉద్ధరిస్తాడు. ఎవరిని తన సన్నిధిలో ఉండమని చెప్తాడో వారి 3 తరాలను ఉద్ధరించడం అతని విధి. అందుచేత ఆయనపైనే శ్రద్ధాభక్తుల నుంచి సాధన చెయ్యి అని చెప్పారు. ఆవిడ వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ ఉంటే స్వామి వచ్చేస్తారు, శ్రీవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చును కదా అన్నారు అమ్మ ఆవిడతో. అందుకు ఆవిడ, శరీరాన్నే దర్శనం చేసుకోవాలని లేదమ్మా, అంతరంగంలోనే చేసుకుంటాను అని జవాబు చెప్పారు. సాధునాం దర్శనం పుణ్యం అంటారు కదా, మరి ఈవిడ ఇలా అంటారేమిటి అనుకున్నారు అమ్మ. ఒకసారి మద్రాసు నుండి కళాశాల విద్యార్థులిద్దరూ పుట్టపర్తికి వచ్చారు. వారికి స్వామి కలలో కనిపించి తాను ఫలానా చోట అవతరించి ఉన్నానని, వచ్చి తనను దర్శించవలసిందని చెప్పారట. వాళ్ళు చాలా కష్టపడి వెతుక్కుంటూ పుట్టపర్తి చేరుకున్నారు. వారు మంచి సాధకులు. వారింకా మందిరంలోకి ప్రవేశించకముందే స్వామి శేషగిరిరావు గారిని పిలిచి నదికి పోయి స్నానం చేసి రమ్మని వారికి చెప్పు అని కబురు పంపించారట. ఆ మాట వినగానే స్వామి ఆజ్ఞను శిరసావహించి ఆ యువకులు చిత్రావతి నదికి పోదామని బయలుదేరారు. ఆభరణాలంకృతములైన రెండు దివ్య పాదాలు గజ్జల ధ్వనితో తమ ముందు నడుస్తూ ఉండడం అప్పుడు వారికి కనిపించింది. వారు అబ్బురపడుతూ అనుసరించారు. చిత్రావతి నది తీరానికి చేరుకోగానే ఆ అందాల పాదాలు అదృశ్యమైపోయాయి. కానీ ఆ సిరులులకే చిన్నారి పాదాలు వారి కన్నులలో నిలిచిపోయాయి, హృదయాలలో హత్తుకొని పోయాయి. ఆ సోదరులిద్దరూ ఆనందంతో పరవశించిపోతూ నది యొక్క కాలువలో స్నానం చేసి బట్టలు ఉతుక్కుంటూ ఉంటే పీతాంబరధారి అయిన ఒక చిన్న బాలుడు వారి కన్నుల ముందు నిలిచాడు. నీళ్లు తన పీతాంబరం మీద చిందకుండా ముడుచుకొని దూరంగా పోయి నిలిచాడు. ఉతకడం ఆపేసినప్పుడు దగ్గరకు వచ్చాడు. అలా వెనక్కిపోతూ ముందుకు వస్తూ ఆడుతున్నాడు. దివ్యమైన ఆ క్రీడ చూసి ఆ సోదరులలో భక్తిభావం పెల్లుబికింది. ఆనందంతో పరవశించిపోతూ వారు పాండురంగని స్తుతించడం ప్రారంభించారు. అలా ఆడి ఆడి ఆ భక్తవత్సలుడు అదృశ్యమైపోయాడు. ఆ స్థల మహిమకు ఆశ్చర్యపడుతూ వారు మందిరానికి పోదామని బయలుదేరారు. అప్పుడు మళ్ళీ అవే దివ్య పాదాలు ముందు నడుస్తూ కనిపించాయి. ముద్దులు మూటకట్టి ఆ మోహన పాదాలను రెప్ప వేయకుండా చూస్తూ అనుసరించారు ఆ సోదరులు. మందిరం సమీపించగానే అవి మాయమైపోయాయి. ఆ సోదరులు స్నానం చేసి వచ్చేలోగా స్వామి అందమైన దుస్తులు ధరించి హాలులో నిలబడి వారి రాక కోసం నిరీక్షిస్తూ ఉన్నారు.
స్వామిని చూడగానే ఆ యువకులిద్దరూ తమ చేతిలోని తడిబట్టల్ని ఒక ప్రక్కన పడేసి పరిగెత్తుకుని వచ్చి స్వామిని కౌగిలించుకొని అనేక విధాలుగా స్తోత్రం చేయడం ప్రారంభించారు. ఆనందం పట్టలేక ఏడవడం మొదలుపెట్టారు. స్వామి చిరునవ్వులు చిందిస్తూ నిలబడి ఉన్నారు. ఏమిటి గందరగోళమని మందిరంలోని భక్తులంతా అక్కడికి పరిగెత్తుకుని వచ్చేశారు. వారిని చూసి స్వామి ఆ యువకుల పట్టు నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించారు. కానీ సాధ్యం కాలేదు. ఆ ఇద్దరిలో ఒకడు, ఏ దొంగ, అందరి కళ్ళు కప్పి ఇక్కడికి వచ్చి చేరి విచిత్రమైన వేషంతో అందరినీ మోహింపు చేస్తున్నావా? కృష్ణ, గోపాల, ఎందుకింత ఒత్తుగా జుట్టు పెంచుకున్నావు? ఇది ఈశ్వరుని జుట్టు మాదిరిగా ఉంది. నీ భావ గంభీర్యము రామునిలాగూ ఉంది. దుస్తులు చూస్తే కృష్ణుని దుస్తులు మాదిరిగా ఉన్నాయి. నీవు ఎవరనుకోవాలి? నేను నిన్ను విడిచి ఉండలేను. కృష్ణా, కృష్ణా, నిన్ను మానవ రూపంలో ప్రత్యక్షంగా ఇలా చూసేందుకు నిజంగా మేమెంత పుణ్యం చేసుకున్నామో కదా. భక్తులారా, నా మాట నమ్మండి. ఇతనిని విడిచిపెట్టకండి. చేయి వదిలితే మళ్ళీ చిక్కేవాడు కాదు. ఇతడు సామాన్యుడు కాదు సుమండి. సాక్షాత్తు శ్రీకృష్ణుడే, పాండురంగడే ఈ రూపంతో ఉండి ఏమీ తెలియని వాని మాదిరిగా నటించి మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. ఈ సువర్ణావకాశం వదులుకోకండి. జన్మ సార్థకం చేసుకోండి. ఇతనిని నేను చక్కగా ఎరుగుదును అన్నాడు. పునః పునః స్తోత్రం చేస్తూ ఆ సోదరులు ఏడవడం చూసి అక్కడున్న భక్తులు కూడా ఏడవడం ప్రారంభించారు. స్వామి లీలా వినోదంగా నవ్వుతూ, ఇదేమిటి, వీడొక పిచ్చివాడు, ఇతని మాటలు నమ్మి మీరంతా ఏడుస్తున్నారేమిటి అన్నారు. ఆ సోదరులిద్దరూ రాకముందే ఈరోజు ఇద్దరు జ్ఞానులు వస్తారు అని చెప్పి వారి రాకకై స్వామి ఎదురు చూస్తూ ఉండడం భక్తులందరికీ తెలుసు. అందుచేత వారు స్వామి మాటలు నమ్మలేదు. ఆ యువకులిద్దరి ప్రవర్తనని చూస్తూ కన్నీరు కారుస్తూ ఉండిపోయారు. కొంతసేపటికి వారి పట్టు నుండి స్వామి విడిపించుకుని ఎంతో ప్రేమతో వారిని ఓదార్చారు. ఉపాహారం తెప్పించి ఒకే కంచంలో వారితో కలిసి భుజించారు. తమ గదికి తోడ్కొని పోయి చాలాసేపు సంభాషించారు. ఆ మరునాడు వారిని ఊరికి పంపించి వేశారు. మరో రోజు సాయంకాలం భజన ఇంకా ప్రారంభం కాలేదు. బస్సు తప్పిపోయిన గుంపొకటి మందిరానికి వచ్చింది. వారిలో ఒక మహిళ మా అమ్మ ఉంటున్న గది దగ్గరకు వచ్చి త్రాగడానికి మంచినీళ్ళిమ్మని అడిగింది. అమ్మ మంచినీళ్ళిస్తే త్రాగి కాళ్ళు చేతులు కడుక్కునేందుకు ఎక్కడికి పోవాలి అని అడిగింది. కాలువకు పోవాలని చెప్పింది అమ్మ. అది ఎక్కడుందో కొంచెం చూపించండి అని ఆవిడ కోరింది. అమ్మ ఆవిడను తీసుకుని వెళ్ళి దూరం నుండి కాలువను చూపించేసి వచ్చేశారు.
ఆవిడ అక్కడి నుండి తిరిగి వచ్చే వేళకి స్వామి మున్నెన్నడూ ధరించి ఉండనటువంటి చిలుకాకుపచ్చ రంగు దుస్తులు ధరించి తల దువ్వుకొని తాంబూలం నములుతూ నిల్చొని ఉన్నారు. ఆవిడ తిరిగి వస్తూ స్వామిని చూడగానే, హా, నా యతిరాజా, నా యతిరాజా అంటూ మూర్ఛిల్లి పడిపోయింది. కొంతసేపటికి తేరుకొని, అమ్మ దొంగ, ఇన్ని రోజులు బట్టి నా కంట పడకుండా ఎక్కడున్నావు అని అరుస్తూ స్వామిని పట్టుకునేందుకు అటు ఇటు పరిగెత్తింది. స్వామి తప్పించుకుంటూ చివరికి భజన హాలులోకి పరదా వెనక్కిపోయి దానిని గట్టిగా పట్టుకుని దాక్కున్నారు. పరదాని తప్పించి లోపలికి పోవాలని ప్రయత్నించింది, కానీ ఆమెకు సాధ్యం కాలేదు. పరుగులు పెట్టి వెతుకుతూ కృష్ణా కృష్ణా అని అరుస్తూ కింద పడి మూర్ఛపోయింది. వెంటనే స్వామి తెర తప్పించుకొని వడివడిగా వచ్చి నీళ్లు తెప్పించి ఆమె ముఖం మీద చిలకరించారు. గాలి వీచమని అక్కడున్న స్త్రీలతో చెప్పారు. పసుపు అక్షింతలు చేయించి ఆవిడ మీద చల్లారు. తెలివి రాగానే ఆవిడ స్వామి కోసం వెతుకుతూ కృష్ణా కృష్ణా అంటూ పరిగెత్తడం, మూర్ఛపోవడం కొనసాగించింది. ఇదంతా చూస్తున్న ఆవిడ భర్తకి చాలా కోపం వచ్చింది. ఏమిటి పిచ్చి చేష్టలు, ఊరుకో అని కసిరాడు. స్వామి అతనితో, నాయనా తిట్టవద్దు, ఈ స్థల మహిమ అటువంటిది, ఇక్కడికి వచ్చిన వెంటనే కొందరికి ఇలా అవుతుంది అన్నారు. అట్లయితే ఈ విగ్రహాల్లో ఏదో శక్తి ఉండి తీరాలి, అందుచేతనే ఆమె లోపల ఉన్నది బయటికి వచ్చేసింది అన్నాడాయన. రాత్రంతా ఆవిడ కన్ను మూయలేదు. కృష్ణ ధ్యానంలోనే ఆవిడకు తెల్లవారిపోయింది. అమ్మ ఆవిడ దగ్గర కూర్చుని ఏమైందమ్మా అని అడిగారు. ఆవిడ, అమ్మా, ఇతడు గోపాలకృష్ణుడు, సామాన్య మానవుడని తలంచి మోసపోవద్దు. రాత్రంతా నా దగ్గరే కూర్చొని గాలి వీచుతున్నట్లు, విభూతి రాస్తున్నట్లు నాకు కనిపించారు. ఎంత కరుణ, మీరు చూడలేదా అన్నారు. అందరూ ఆ హాలులోనే పండుకొని ఉన్నారు, కానీ ఎవరికీ కనిపించలేదు. ఆ మరునాడు వారిని పంపించి వేసేటప్పుడు స్వామి ఆవిడ భర్తతో, నాయనా, దయచేసి నువ్వు ఈవిడని బాధ కలిగించవద్దు. ఇంకా 15 దినాల కంటే ఈమె ఎక్కువగా జీవించదు. కృష్ణ ధ్యానం పిచ్చి ఈమెకి పోదు అని చెప్పారు. ఆమెకు ఇదే కడసారి జన్మమని కూడా తెలియపరిచారు. అంటే తనకు శ్రీకృష్ణ దర్శనం చేయించవలసిందని ఆవిడ 12 సంవత్సరాలుగా ఆండాళ్ తల్లిని పూజిస్తూ ప్రార్థిస్తూ ఉన్నదట. ఆమె కోరిక నెరవేరింది. శ్రీకృష్ణ దర్శన భాగ్యం లభించింది. కృష్ణ కృష్ణ అని ఆమె స్వామిని స్మరిస్తూ ఆనందంగా దేహాన్ని విడిచిందన్న వార్త మాకు తెలిసింది. కల్లారా చూసిన ఆ దృశ్యాలను, చెవులారా విన్న ఆ మాటలను అమ్మ మరచిపోలేకపోయారు. ఇంతకీ ఇదంతా స్థల మహిమ అని అనుకోవాలా, లేక విగ్రహాల మహిమ అని అనుకోవాలా? కాదు కాదు, ఆ మద్రాసు సోదరులు, ఆ కృష్ణ భక్తురాలు చెప్పిన ప్రకారంగా ఇది స్వామి మహిమయే అనిపించింది ఆవిడ మనస్సుకి. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.